హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. Paneer roll ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా ఈ paneer రోల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మన ఛానల్ని చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా దీని తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత టూ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని దానిలోకి పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయలు ఇక్కడ నేను రెండు తీసుకున్నానండి. అలానే పొడవుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. పెద్దది ఒకటి తీసుకుంటే సరిపోతుందండి క్యాప్సికమ్ అనింది. అలానే ఒక చిన్ని క్యారెట్ కూడా తీసుకుని పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి, ఓవర్ కుక్ అవనవసరం లేదు. తర్వాత దానిలోకి paneer ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు వందల గ్రాముల వరకు తీసుకున్న paneer ముక్కలు. paneer ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుని ఇది కూడా ఒక టూ మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది స్టవ్ మీడియంలో పెట్టి. తర్వాత దానిలోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాస్లో సాల్ట్ ఉంటుందండి, కొంచెం లైట్గానే వేసుకోండి సాల్ట్, సరిపోకపోతే లాస్ట్లో వేసుకుందరు. తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోవాలి వన్ టీ స్పూన్ వరకు. అలానే హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని వేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. paneer ముక్కలు విడిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి స్టవ్ మీడియంలో పెట్టి. ఒక నిమిషం వేగిన తర్వాత దానిలోకి వన్ టీ స్పూన్ వరకు green chilli sauce, one teaspoon వరకు red chilli sauce, one teaspoon వరకు టొమాటో కెచప్, అలానే వన్ టీ స్పూన్ వరకు soya sauce, one teaspoon వరకు వెనిగర్, వన్ టీ స్పూన్ వరకు షుగర్ వేసుకుని ఈ సాస్లన్నీ బాగా కలిసేలాగా ఒకసారి మొత్తం బాగా కలుపుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని ఒక టూ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, మనకి సాస్లన్నీ బాగా కలిసి paneer కి బాగా పట్టింది. జాగ్రత్తగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. మనకి స్టఫింగ్ అనేది రెడీ అయిపోయింది. వేరే బౌల్లో వన్ అండ్ హాఫ్ కప్ వరకు మైదా పిండి తీసుకోవాలి. దానిలోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకుని ఒకసారి పిండి మొత్తం బాగా కలుపుకొని దానిలోకి టూ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ పిండి మొత్తం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. పిండి అనేది ఎంత బాగా కలిపితే రోల్ అనేది మనకు అంత సాఫ్ట్గా వస్తుందండి. కలిపెట్టుకున్న పిండిని ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. అంత టైం లేదనుకుంటే ఒక పదిహేను నిమిషాలైనా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, సరిపోతుంది.
అరగంట తర్వాత ఇలా చిన్న చిన్న ఉండల్లా చేసుకుని కొంచెం కొంచెంగా పిండిని చల్లుకుంటూ పలుచగా చపాతీలాగా చేసుకోవాలి, మీకు కావాల్సిన సైజులో. తర్వాత ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత చపాతీని వేసుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని ఒక వన్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకుంటే సరిపోతుందండి. ఇలా రెండు వైపులా వేగిన తర్వాత వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత ఇలా ఒక చపాతీని తీసుకుని దాని మీద మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ని వేసుకుని దాని మీద పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కొన్ని, అలానే వన్ టీ స్పూన్ వరకు టొమాటో కిచప్, అలానే హాఫ్ టీ స్పూన్ వరకు గ్రీన్ చిల్లీ సాస్ వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకుని లైట్గా సాల్ట్ని వేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా రోల్ చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది paneer roll. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.